అందరికీ నమస్కారం. ఈరోజు వరల్డ్ హార్ట్ డే, ప్రపంచ హార్ట్ దినోత్సవము. ఇటీవలి కాలంలో సంభవిస్తున్న మరణాలకు ఈ గుండె జబ్బులే ప్రధాన కారణం. ఒకప్పుడు ఇన్ని ఉండేవి కావు, చాలా తక్కువ సంఖ్యలో ఉన్నాయి. ఇప్పుడు ఈ కరోనా తర్వాత ఇంకా ఎక్కువైపోయినాయి. సో గుండె జబ్బుల గురించి అవగాహన ప్రతి ఒక్కరికి కలగడం అనేది చాలా ముఖ్యం. ఈ అవగాహన కల్పించడానికే ప్రపంచం మొత్తము అన్ని దేశాల్లో ఈ అవగాహన కార్యక్రమం ఈ సెప్టెంబర్ 29ను పురస్కరించుకొని చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇక్కడ ఈ మెడికవర్ హాస్పిటల్ తరపున ఈ 2K run ఏర్పాటు చేయడమైంది. ఈ గుండె జబ్బులు రావడానికి చాలా మటుకు ప్రివెంటబుల్ కాజెస్, అంటే మనం నిర్మూలించుకోవాల్సిన కారణాలు ఎన్నో ఉన్నాయి. అవి మనం శ్రద్ధగా పాటిస్తే వీటిని మనం అరికట్టవచ్చు. ముఖ్యంగా మూడు కారణాలు. ఒకటి, ఒకప్పుడున్నంత ఫిజికల్ ఎక్సర్సైజ్, వ్యాయామం అనేది తగ్గిపోయింది. స్కూల్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ నడవడం అనేది ఒకప్పుడు చాలా నడిచి వెళ్ళేవారు. ఇప్పుడు 1-2 కిలోమీటర్లకు కూడా ఏదో బైక్లో, కార్లలో వెళ్ళడం జరుగుతూ ఉంది. సో శారీరక శ్రమ అనేది బాగా తగ్గిపోవడం ఒకటి. తర్వాత రకరకాల ఆహారపు అలవాట్లు, ఈ జంక్ ఫుడ్స్ కానీ మిగతా ఫ్యాటీ ఫుడ్స్ కానీ రకరకాల అలవాట్లతో కొంత, అదేవిధంగా విపరీతమైన స్ట్రెస్, మానసిక ఒత్తిడి, రకరకాల అందరికీ ప్రతి వారికి ఏదో ఒక స్ట్రెస్లో పనిచేస్తున్నట్టుండడం, ఈ మూడు ప్రధాన కారణాలు. మిగతాయి మా పక్కన ప్రముఖ ఫిజిషియన్ డాక్టర్ వెంకటరమణ గారు, తర్వాత కార్డియాలజిస్ట్ సందీప్ రావు గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అయితే చాలా మటుకు మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని ఈ గుండె జబ్బులు రాకుండా కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఈ ముఖ్యంగా ఎడ్యుకేటెడ్ పీపుల్, చదువుకున్న వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కు, ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు, చుట్టుపక్కల నైబర్స్కు దీని గురించి అవగాహన కల్పించి ఈ జబ్బుల సంఖ్య తగ్గే విధంగా వారందరికీ అవగాహన కల్పించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. This year theme use heart for action. So దాన్ని ఈ థీమ్గా పెట్టుకున్నారు ఈ సంవత్సరం 2024లో. So once again I appeal to all the people, please take care of your health and take care of your heart. ఆ గుండెని సంరక్షించుకుంటేనే మనం మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. మిగతా వాటన్నిటికంటే ఇది ఇంకా ఎక్కువైపోతుంది కాబట్టి రాను రాను కామన్ ప్రాబ్లం. ఒకప్పుడు వృద్ధాప్యంలో, ఓల్డ్ ఏజ్లో 40-50 సంవత్సరాల తర్వాతనే వచ్చేది. ఇప్పుడు 20-30 సంవత్సరాల వయసులో కూడా మనం చూస్తూ ఉన్నాము. సో అందరూ ఇప్పుడైనా ప్రతిస్పందించి తమ గుండెను సంరక్షించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
NIZAMABAD.
So today is World Heart Day. So ప్రపంచవ్యాప్తంగా మరియు ఇండియాలో హార్ట్ అటాక్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ బాగా పెరిగిపోయాయి. సో గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇంకా ఎక్కువ అవుతున్నాయి. దానికి మూల కారణం ఏంటంటే దాని అవగాహన బాగా తక్కువ ఉంది మన భారతదేశంలో. సో ఈ అవగాహనను పెంచడానికి ప్రతి ఒక్క సంస్థ, ప్రతి ఒక్క హాస్పిటల్, ప్రతి ఒక్క వైద్య హాస్పిటల్స్ అన్నీ కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ను ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ విధంగానే మెడికవర్ హాస్పిటల్ నిజామాబాద్ వాళ్ళు ఈ అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు నిజామాబాద్లో పెట్టారు. దీన్ని 2K walk అని పెట్టారు. సో ఈ అవగాహన అంటే ఏంటి, కారణాలు ఏంటిది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఆ కారణాలను నివారణ చేస్తే ఈ హార్ట్ను జాగ్రత్తగా ఉంచుకొని జీవితాంతం హ్యాపీగా ఉండడానికి ఇది ఒక మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు పబ్లిక్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Doctor Ravikiran, cardiologist, Medicover Hospital, Nizamabad. ఇవాళ వరల్డ్ హార్ట్ డే అంటారు. అంటే ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29న ఈ వరల్డ్ హార్ట్ డేని కండక్ట్ చేస్తారు. అందరికీ తెలిసిన విషయమే, ఈ గుండె సమస్యలు అనేవి వయసుతో సంబంధం లేకుండా అందరినీ ఎఫెక్ట్ చేస్తున్నాయి. సుమారు ప్రతి సంవత్సరం 2 కోట్ల మంది గ్లోబల్గా దీనివల్ల చనిపోతున్నారు. సో పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమే ప్రతి సంవత్సరం ఈ సెప్టెంబర్ 29 వరల్డ్ హార్ట్ డేని సెలబ్రేట్ చేస్తారు. ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఉంటుంది. ఒక థీమ్ అంటే ఒక ఇంటెన్షన్, అంటే వరల్డ్ హార్ట్ డే ఎందుకు కండక్ట్ చేస్తున్నారని, దాని ద్వారా జనాల్లో అవేర్నెస్ పెంచడం కోసం. సో ఈ సంవత్సరం యూస్ హార్ట్ ఫర్ యాక్షన్ అంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క హెల్త్ని, వాళ్ళ యొక్క హార్ట్ని కాపాడుకోవాలనేదే ముఖ్య ఉద్దేశం. సో ఈ అవేర్నెస్ పెంచడం కోసమే ఈ మెయిన్ ముఖ్య కారణం. ఈ 2K run ద్వారా జనాల్లోకి గుండె సమస్యలు ప్రివెన్షన్ ఇంపార్టెంట్ అని తెలియజేయడమే ఈ 2K run ఇవాళ ముఖ్య ఉద్దేశం. Thank you.
September 29th రోజు ప్రపంచవ్యాప్తంగా మనము మెడికవర్ హాస్పిటల్ తరపున 2K వాక్ని స్టార్ట్ చేస్తున్నాము. ఈ వరల్డ్ హార్ట్ డే సెప్టెంబర్ 29th రోజు వరల్డ్ హార్ట్ డే మనం ముఖ్యంగా జరుపుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా అత్యధిక మరణాల్లో గుండె జబ్బు అనేది ప్రధాన కారణంగా ఉంది. ఇది వయసుతో సంబంధం లేకుండా అన్ని వయసుల వారికి వస్తుంది. సో దీన్ని ఎట్లా నివారించవచ్చు, దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు జనాల్లోకి తెలియాలంటే మనం ఏదో విధంగా ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఆ సందర్భంగా మెడికవర్ హాస్పిటల్ నిజామాబాద్ తరపున మనం 2K walk start చేస్తున్నాము. దీని గురించి ప్రధాన కారణాలను విశ్లేషిస్తే మనము ఎక్సర్సైజ్ లేకపోవడము, స్లీప్ తక్కువ అవడము, స్ట్రెస్ కావడము, బీపీ, షుగర్, థైరాయిడ్ ఇలాంటి అనేక కారణాలు మనం చూపించుకోవచ్చు. ఇలాంటి వాటికి నివారణ చర్యలు ఏ విధంగా ఉంటాయో, ఏ ఏ నియమాలు పాటిస్తే మనము ఆరోగ్యంగా ఉండవచ్చో ముఖ్యంగా ప్రజలకు తెలియడానికి మనము ఈ వాక్ స్టార్ట్ చేస్తున్నాము. Thank you.